అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలో వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోందా? ప్రభుత్వం మారాక పరిస్థితులను అంచనా వేసేందుకు ఇంతకాలం ఆచితూచి అడుగులు వేశారా? క్రమక్రమంగా ఉనికిని చేరుకునే ప్రయత్నం చేస్తున్నారా అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో ఉత్పన్నమవుతున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు కూడా అవుననే వస్తున్నాయి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు వైసీపీయేతరులపై చేసిన అరాచకాలు, భూ కుంభకోణాలు, మోసాలు అన్నీ ఇన్నీ కాదు. ఆ భయంతోనే పార్టీ అధికారం కోల్పోయిన తక్షణమే చాలామంది వైసీపీ అరాచకవాదులు కొంతకాలం అదృశ్యమయ్యారు. కనీసం ఎమ్మెల్యే ద్వారకనాథరెడ్డి సైతం ఆచితూచిగానే అడుగులు వేశారు. ఆరంభంలో అక్కడక్కడా కొందరు టీడీపీ నేతలు వైసీపీ నేతలను ఎదిరించే ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత రాను రాను ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా మారడంతో తంబళ్లపల్లె టీడీపీ కేడర్లో పట్టు సడలుతున్నట్లు కనిపిస్తోంది. దీనికి తోడు ప్రస్తుత టీడీపీ కేడర్లో ప్రస్తుతం ఎక్కువగా చలామణిలో ఉన్నవారిలో ఎక్కువ మంది వైసీపీ నేతలతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నవారు ఆ పార్టీ షాడోలే కావడంతో ఆనాడు వైసీపీకి ఎదురొడ్డు నిలిచిన నిఖార్సైన టీడీపీ నేతలు నేడు స్తబ్దతగా ఉండిపోవాల్సి వచ్చింది. ఇలాంటి అవకాశాలను ఏ ఒక్కటీ వదులుకోకుండా వైసీపీ మళ్లీ లోలోపల పావులు కదుపుతూ వస్తోంది. ఆ పార్టీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసం దెబ్బతినకుండా వారిలో ఉత్తేజాన్ని నింపేందుకు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూ వ్యూహాత్మకంగా ముందుకు పోతున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ పుట్టినరోజు వేడుకలు పల్లెల్లో చేయించడం, డిసెంబరు 27న శుక్రవారం బి కొత్తకోటలో అధిక సంఖ్యలో కార్యకర్తలను పోగుచేసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకుని వ్యవహరిస్తూ ఆ పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యం నింపడం, ప్రత్యర్థి పార్టీలకు పరోక్షంగా హెచ్చరికలు పంపడం జరుగుతోంది. అంతటితో ఆగకుండా ఎన్డీఏ కూటమి శ్రేణులపై అక్కడక్కడా వైసీపీ దాడులు చేసిన సంఘటనలు లేకపోలేదు. ఇవన్నీ చూస్తుంటే తంబళ్లపల్లె రాజకీయం మున్ముందు ఎలా ఉండబోతుందన్న అంచనాకు రావడం కష్టంగా ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తంబళ్లపల్లె టీడీపీలో ఉన్న లోపాలను సవరించి కార్యకర్తల్లో నూతనోత్తేజం రేకెత్తించకపోతే నియోజకవర్గంలో పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. నాయకులు కేవలం అధికారిక కార్యక్రమాలకే పరిమితం కాకుండా పార్టీ పునాదులు పటిష్టపరచడంపైన దృష్టి పెట్టాల్సిన అవసరముంది. పార్టీ అధికారంలో ఉన్న కేడర్ నిస్తేజానికి గురికావడం ప్రమాదానికి సంకేతమన్న వాస్తవాన్ని అధినాయకత్వం గ్రహించాలనే అభిప్రాయాలను వ్యక్తమవుతున్నాయి.
మరోవైపు స్థానికంగా ఉన్న కూటమి నేతల్లోనూ సమన్వయలోపం ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రత్యర్థులపై పోరాటాలు చేసి అన్ని విధాలా నష్టపోయిన కార్యకర్తలు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అసమర్థులుగా ఉండటాన్ని ఇష్టపడరు. ఇందుకు మూల్యం ఎలా ఉంటుందనేది ఇప్పటికిప్పుడు తెలియకపోవచ్చు, కానీ దెబ్బతిన్నాక తెలుస్తుంది నొప్పి విలువ.